బాబు, మన మేడం గురించి అడిగినారు ఇప్పుడేను. మన మేడం అంటే ఎవరు? Founder of Srivani Educational Society Narayanamma madam గురించి అడిగినారనమాట. సో అంటే ఆమె ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమె పేరు అలానే ఉండిపోతుంది అనమాట.
మేడం కూడా వచ్చేవాళ్ళు బాబు మా దగ్గరికి.
సో చాలామంది వరకు మేడమే కాదు, మేడం లాంటి మేడంకి మనలాంటి వాళ్ళు ఎంతోమంది, ఇలాంటి వాళ్ళకే కాకోకుండా మనలాంటి వాళ్ళకి, I mean ఎక్కువ అంటే స్టూడెంట్స్ని బాగా మోటివేట్ చేసి చాలామందికి హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. అంటే రైతులు అంటే విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు అని తెలిసిందనుకో, ఒకవేళ ఫీజు పరంగా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా, మేడం ఇప్పుడు కట్టలేము నెక్స్ట్ మంత్ కడతామంటే, ఓ సరే మీరు పల్లె నుంచి వచ్చినారు బాగా చదువుకోవాలా. నేను రెండు వేల పంతొమ్మిది పదిహేడు పద్దెనిమిదిలో చదివేటప్పుడు, పదహారులో రెండు వేల పదహారు పదిహేడులో చదివేటప్పుడు వాళ్ళ అక్క వాళ్ళని అంటే I mean పెదనాన్న కూతుర్లని మన కాలేజీలోనే చదివించినారు. సో ఇద్దరు పిల్లల్ని ఇప్పుడు వాళ్ళ తమ్ముడు అక్కడే జాయిన్ చేసినారు అనమాట. ఒక ఎక్స్ పర్సన్ కళ్యాణ్ దుర్గం నుంచి ఆయన వచ్చి, మేడం మేము డబ్బులు కట్టలేము ఇప్పుడు కట్టమని చెప్తున్నారు అంటే పదహారు వేలు హాస్టల్ ఫీజు అప్పుడు పదహారు వేలు. సో పదహారు వేలు కట్టలేము, కొద్దిగా టైం కావాలా మేడం అంటే, సర్లేండి అయ్యా టైమే కదా మీకు కావాల్సింది, చదువుకోవాలా, కానీ మీ బిడ్డలకు మాత్రం మర్సనంగా చెప్పండి చదువుకోమని, ఎటువంటి I mean limits cross చేయకోకుండా బాగా చదువుకోమని చెప్పేసి వెళ్ళండి అని చెప్పేసి వెళ్ళినారు. సో వాళ్ళలో ఒక అమ్మాయి she was a dead అనమాట, బ్రాహ్మిన్స్ వాళ్ళు. అమ్మాయి రోడ్డు క్రాస్ అవుతూ టూ థౌజండ్ సిక్స్టీన్లో మన సాక్షి ఆఫీస్ దగ్గర రోడ్డు క్రాస్ అయిపోయింది కదా, అక్కడే చనిపోయింది ఆ అమ్మాయి. అటు సైడ్ నుంచి ఒక వెహికల్ గుద్దింది, ఇటు సైడ్ నుంచి ఒక వెహికల్ వెహికల్ గుద్దింది. సో అక్కడికక్కడే డెత్ అయిపోయింది. సవీరాకి తీసుకెళ్ళినారు. సవీరాలో చేస్తామన్న తర్వాత కూడా మళ్ళీ అయినా కూడా అమ్మాయికి ఏం కాలేదు, చనిపోయింది అక్కడే. ఒక అమ్మాయి డ్యామేజ్ I mean injure అయినాయి. సో మేడం చాలా మందికి హెల్ప్ చేసినారు. చూడండి సార్ ఇప్పుడు వస్తానే వాణి కాలేజు అంటానే జస్ట్ మనం ఎవరో అవసరం లేదు, మన మేడం గుర్తుంటే చాలు. Thank you sir.